కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలో శ్రీరాములపల్లె ఎలగందల్ గ్రామానికి చెందిన ముంజం మురళి తన భూమిలో అక్రమంగా చొరబడ్డారని ఆరోపించారు. 2013లో సర్వే నంబర్ 265 డిలోని 16 గుంటల భూమిని కొనుగోలు చేశానని, కాగా తన అన్న ముంజం ఎల్లయ్య కొడుకు కమలాకర్, కోడలు ముంజం పార్వతి, చిన్నకాదుకు ముంజం శ్రీనివాసులు ఒకటే కుట్రతో అదే సర్వే నంబర్ పేరుతో వేరే వాళ్లకు అక్రమంగా భూమిని అమ్మి దౌర్జన్యంగా ఇండ్లు నిర్మిస్తున్నారని ఆరోపించారు. ఈ భూ వివాదంపై తక్షణ విచారణ జరిపి తనకున్న హక్కును కాపాడాలంటూ అధికారులను ఆయన కోరారు.
ముంజం మురళి సన్నాపు రామలింగం, మాది శ్రీరాములపల్లె. ముంజం మురళి. ఇగో మేము ముంజం మల్లయ్య, ముంజం రాములు, ముంజం ఎల్లయ్య, ముంజం మురళి.
నలుగురు అన్నదమ్ములం. మురళి.
మా నాయన పేరు ముంజం రామలింగం. బద్దిపల్లి భూమి కొన్నాడు 265 BA. మా భూమిలో మా అన్నల తరపున నాకు కూడా ఓ భాగం వచ్చింది. ఆ భాగంలో ఒక అన్నది నేను కొనుక్కున్నా. ఒకట్లా ఈ పార్వతును కమలాకరు డాక్యుమెంట్ చేసుకున్నాడు. భూమి కోర్టులు ఉండంగా 2021లో కోట్ల ఉండంగా కూడా ఈయన దౌర్జన్యంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. నేను పోతే నన్ను కొట్టిర్రు. ఈ పోలీసు వాళ్ళు కూడా నన్ను ఇబ్బంది పోకుమని నన్ను పోనిత్తలేరు, భయం చెప్తారు. ఇదివరకు కేసు అయింది, నా బిడ్డ వీనైంది. నేను 23 సంవత్సరంలో కూడా ఓసారి 10.5 గురించి మీ సేవలో అప్లై చేసిన అప్పుడు 3000 అయినాయి. మొన్న మళ్ళీ అప్లై చేస్తే 3000 అయినాయి 10.5 మీ సేవలు ఎక్కాలని.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నావు నువ్వు?
నాకు ఈ 10 గుంటలన్నరను మీ సేవ.